హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఏ విధంగా ఒకసారి మనం చూద్దాం. కేంద్రానికి భారీగా డివిడెండ్, 2.69 లక్షల కోట్ల రూపాయలు చెల్లించనున్న ఆర్బీఐ. కేంద్రంలోని మోడీ సర్కార్కి ఆర్బీఐ భారీగా నజరానా ఇస్తోంది. ఏకంగా కేంద్ర ప్రభుత్వానికి 2.69 లక్షల కోట్ల డివిడెండ్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇవ్వబోతోంది. 2025 ఆర్థిక సంవత్సరానికి గాను ఈ 2.69 లక్షల కోట్ల రూపాయలు రికార్డు డివిడెండ్ చెల్లించనుంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. కేంద్రానికి 2,68,590.7 కోట్ల మిగులును బదిలీ చేయడానికి శుక్రవారం ఆమోదం తెలిపింది. కాగా ఇటీవల కేంద్రం ప్రకటించిన యూనియన్ బడ్జెట్ లో ఆర్బీఐ సహా ప్రభుత్వ రంగ బ్యాంకులు డివిడెండ్ల రూపంలో ఆ కేంద్ర ఖజానాకు 2.56 లక్షల కోట్లు సమకూరుతాయని కేంద్ర ప్రభుత్వం అంచనా వేసింది. అయితే ఇప్పుడు ఒక ఆర్బీఐనే అంచనాకు మించి డివిడెండ్ కేంద్రానికి చెల్లిస్తుంది. ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా అధ్యక్షతన భారత్ Reserve Bank Central Board of Directors 616వ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు అన్నట్టు. ఏదైతే కేంద్రానికి ఈనాడు లాభం చేకూర్చే విధంగా డివిడెంట్లు అందించబోతుంది కాబట్టి ఇది హర్షించదగ్గ విషయం. ఆ ఉగ్రవాదాన్ని సహించే ప్రసక్తే లేదు, ప్రపంచానికి మన సత్తాను చాటగలిగాం. ఢిల్లీలో ఆ బిఎస్ఎఫ్ కార్యక్రమంలో అమిత్ షా ఆపరేషన్ సింధూర్ తో గట్టి జవాబిచ్చామన్నట్టు ఇక్కడ మనం చూసుకోవచ్చు. వాస్తవానికి ఇది నిజం, ఉగ్రవాదాన్ని సహించేటటువంటి ప్రసక్తే లేదు అన్నట్టు అమిత్ షా గారు చెప్పినారు. సో ఈనాడు నరేంద్ర మోడీ గారు మంచి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సో ఆపరేషన్ సింధూర్ ఏ విధంగా ముందుకు పోయిందో చూసుకోవచ్చు. సో భారతదేశ వ్యాప్తంగా తిరంగా ర్యాలీలు నిర్వహించడం జరిగింది. ఈనాడు ఏ విధంగా మరి ఈనాడు పాకిస్తాన్ ఉగ్రవాదులకి, అదేవిధంగా పాకిస్తాన్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం జరిగింది. ధైర్య సాహసాలతో త్రివిధ దళాలు ఏ విధంగా ఆ టాక్టిక్స్ తో ప్లే చేసి ఈనాడు ఉగ్రవాద స్థావరాలని బేస్ క్యాంపులతో సహా బ్లాస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈనాడు భారతదేశం గురించి ప్రపంచ దేశాలు మాట్లాడుకునేటటువంటి ఆస్కారం వచ్చిందంటే ఈనాడు ఉత్తమమైనటువంటి ఆ నాయకుల వల్ల ఈనాడు మనకి ఈ ప్లేస్ దక్కిందిగా మనం చూసుకోవచ్చు. రాష్ట్రాభివృద్ధి కోసం ప్రధానిని కలుస్తూనే ఉంటా, ఆ ఎన్నికలప్పుడే రాజకీయాలు, అందరిని కలుపుకొని పోతా. కేసీఆర్ తన 40 ఏళ్ల అనుభవాన్ని అభివృద్ధికి కేటాయించాలి. ఆ నిమ్స్ భూ బాధితుల న్యాయం చేస్తా, వారికి పరిహారం న్యాయం చేసే బాధ్యత ఆ జగ్గారెడ్డిదే. ఆ జహీరాబాద్ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే నిన్న జరిగినటువంటి ఆ జహీరాబాద్ మీటింగ్ లో రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు అప్పుల కుప్పగా ఉంది. సో దాన్ని సరిదిద్దడానికే టైం పడుతుంది. సో అందరూ ఓపిక పట్టాలి అన్నట్టు చెప్తా ఉన్నాడు. ఇక ముచ్చట చూడుర్రి, ఎన్నికలప్పుడే రాజకీయాలు అని తర్వాత అందరినీ కలుపుకొని ముందుకెళ్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ అభివృద్ధి నిరంతరం పని చేస్తామని తెలిపారు. ఎన్నిసార్లైనా ప్రధాని మోడీని కలుస్తామని, తెలంగాణకు అవసరమైన నిధులు తీసుకొస్తామని వెల్లడించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరస్పర సహకారంతోనే అభివృద్ధి సాధ్యమని ముఖ్యమంత్రి అన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా శుక్రవారం జహీరాబాద్ హుగ్గెల్లిలో బసవేశ్వర విగ్రహాన్ని సీఎం ఆవిష్కరించారు. ఆపై కేంద్రీయ విద్యాలయం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు దామోదర్ రాజనరసింహ, కొండ సురేఖ పాల్గొన్నారు. అనంతరం పస్తాపూర్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ జహీరాబాద్ పారిశ్రామిక వాడ భూసేకరణలో అన్యాయం జరిగిందని తన దృష్టికి వచ్చిందన్నారు. భూములు ఇచ్చిన రైతులకు పరిహారం పెంచామని, జహీరాబాద్ నిమ్స్ లో భూములు కోల్పోయిన కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని, నిమ్స్ భూములు కోల్పోయిన 5612 కుటుంబాలకు ఇల్లు మంజూరు చేస్తామని ప్రకటించారు. మరి అన్ని ప్రకటించారు కానీ అది ఇచ్చేటప్పుడు అవుతుందా కాదని చెప్పేసి ప్రజలలో కూడా కొంచెం ఎదురు చూసేటటువంటి ఆసక్తి ఉంటుంది ముఖ్యమంత్రి గారు. సో త్వరగతిన ఏళ్ళ తరబడి వాళ్ళు వెయిట్ చేసేటటువంటి ఆసక్తి, ఇల్లులు లేవు, ఉన్నటువంటి రైతుల భూములు తీసుకునేటటువంటి దానికి మరి త్వరగతిన వాళ్ళ గురించి ఆలోచిస్తే బాగుంటది. ఎందుకంటే నాడు ఆ ప్రజలు భూములు కోల్పోయి ఎంతో బాధతో ఉంటారు కాబట్టి వాళ్ళకు వచ్చేటటువంటి బెనిఫిట్స్ ఏది ఉన్నా త్వరగతిన పూర్తి చేస్తే బాగుంటుంది. ఉగ్రవాదుల ఉత్పత్తి కేంద్రం పాకిస్తాన్. దశాబ్దాలుగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ఆ ఘటన జరిగి ప్రతిసారి తమకేమీ తెలియదన్నట్లు నటిస్తుందని భారత విదేశాల వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జయశంకర్ మండిపడ్డారు. తమ నేలపై ఉగ్రవాదం లేదంటూ పాకిస్తాన్ చేస్తున్న ప్రకటనలను ఆయన ఖండించారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషించడంలో పాకిస్తాన్ ప్రభుత్వంతో పాటు ఆ దేశ సైన్యం కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ఇక మనకంతా తెలిసిన ముచ్చట్నే అదంతా. ఏమన్నా దాడులు జరిగితే మాత్రం మాకేం తెలియదు, వాళ్ళతో మాకు సంబంధం లేదంటారు. మొన్న వాళ్ళు ఉగ్రవాదులు జరిగిపోతే వాళ్ళ సావులకు కూడా పోయారు మిలిటరీ వాళ్ళు. ఈనాడు వాళ్ళు మాకు సంబంధం లేదంటారు. మళ్ళీ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నా కానీ వాళ్ళ డ్రామాలు ఏందో అంత ప్రపంచానికి తెలియజేసే విధంగా భారతదేశం కూడా నిర్ణయం తీసుకుంటుంది. సో ఈనాడు ఈ బృందం కూడా వెళ్ళి ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందని చెప్పేసి కూడా తెలపడానికి ముందస్తు ప్రణాళికలు కూడా సిద్ధం చేయడం జరిగింది. అవును, నేనే లేఖ రాసా, అయినా నాది అది ఎలా లీక్ అయిందన్నదే ప్రశ్న. కేసీఆర్ దేవుడు, ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయి, ఉన్న విషయాలనే ఉన్నాయి, ఉన్న విషయాలనే లేఖ ద్వారా తెలియజేశా ఎమ్మెల్సీ కవిత సంచలన వ్యాఖ్యలు. ఇక కవితకు ఏమంటుందంటే వాళ్ళ కేసీఆర్ మంచోడు కానీ ఆయన చుట్టూ ఉన్న వాళ్ళే దయ్యాలంటే మరి హరీష్ రావు ఎంబడే ఉంటాడు, మరి కేటీఆర్ ఎంబడే ఉంటాడు, మరి ఎవరు దయ్యాలు? దయ్యాలు ఎందుకు అయ్యారు వాళ్ళు? ఆలోచించుకోవాలి. ఇదంతా డ్రామా స్టంట్ లాగానే కనిపిస్తుంది ప్రజలారా. మనం ఏం ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఏదో సానుభూతి పొందడానికి డైవర్షన్ పాలిటిక్స్ అంటారు అనమాట దీన్ని. అదే డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తుంది.
కవిత లేఖపై స్పందించాల్సిన అవసరం లేదు. డాడీ డాటర్ వ్యవహారంతో మాకేం పని? ఆ కుటుంబ పార్టీలతో దేశానికి నష్టం, కిషన్ రెడ్డి గారు అంటున్నారు. డాడీ డాటర్ తో లేఖతో మాకేం సంబంధం ఉంది అన్నట్టు కిషన్ రెడ్డి అంటున్నారు. అంతే కదా, డాడీ డాక్టర్ లేఖ ఇంత పెద్ద హైలైట్ చేయాల్సినటువంటి అవసరం ఏం లేదు. అంత డ్రామా లేఖ అన్నమాట, కవితక్క లేఖ ఉత్త లేఖ అనమాట. కేసీఆర్ కు ఎమ్మెల్సీ కవిత రాసిన లేఖ పూర్తి అంతర్గత విషయం అని, దానిని అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అంతే కదా మరి ముచ్చట, ఓకే దానికి ప్రాధాన్యత ఇచ్చుడెందుకు? మిస్ వరల్డ్ పోటీల్లో హెడ్ టు హెడ్ ఛాలెంజ్, సామాజిక సమస్యలపై స్పందించిన అదాల భూమి. 72వ మిస్ వరల్డ్ పోటీల్లో కీలక భాగమైన హెడ్ టు హెడ్ ఛాలెంజ్ లో ఫైనల్ హైదరాబాద్ లోని హోటల్ ట్రైడెంట్ లో అట్టహాసంగా జరిగింది. ఆఫ్రికా, ఆసియా, ఓషియానియా, అమెరికా, కరేబియన్ నుంచి ఐదుగురు చొప్పున మొత్తం 20 మంది అందగత్తెలు సామాజిక సమస్యలపై తమదైన శైలిలో స్పందించారన్నట్టు మనం చూసుకోవచ్చు. మిస్ వరల్డ్ పోటీల్లో హెడ్ టు హెడ్ ఛాలెంజ్ అన్నట్టు ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక అవి కూడా కొనాకు పడ్డట్టు మనం చూసుకోవచ్చు. ఈ అందగత్తెల పోటీలను పక్కకు పెడితే జర రైతుల గురించి ఆలోచిస్తే బాగుంటుంది ఇక తెలంగాణ రాష్ట్రం. ఇక ఇవే ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు మరి మన ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.